హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి కారపొడి. ఏదంటే tifines లోకి, అంటే దోశ, ఇడ్లీ, ఉప్మాలోకైనా బాగుంటుంది, వేడివేడి అన్నంలో నేసుకుని తిన్నా బాగుంటుంది, ఫ్రైలలోకైనా బాగుంటుంది, స్టఫ్డ్ కర్రీస్లోకైనా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలి పెట్టానమాట. వేడెక్కిన తర్వాత టూ స్పూన్స్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసి రెండింటిని కలర్ మారేంత వరకు, మంచి అరోమా వచ్చేంత వరకు ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందన్నమాట. ధనియాలు జీలకర్ర కూడా తొందరగానే వేగిపోతాయి. బాణలి వేడెక్కిందంటే వేగటం కూడా చాలా తొందరగా అవుతుందన్నమాట. దీంట్లో టూ స్పూన్స్ నువ్వులు కూడా వేసేసి మూడింటిని కలిపి వేయించేసుకుందాము. నువ్వులు కూడా అండి తొందరగానే వేగిపోతాయి. ఒక్క అర నిమిషం పాటు వేగితే సరిపోతుంది అనమాట. చూసారా, ఈ విధంగా వేగినాయి కదా మూడు కలిపి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేసేద్దాము. ఇప్పుడు అదే బాణట్లో టూ టేబుల్ స్పూన్స్ పసనపప్పు, టూ టేబుల్ స్పూన్స్ మినపప్పు కూడా వేసి రెండింటిని కలిపి ఒక నిమిషం పాటు ఇది కూడా కలర్ మారేంత వరకు, మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీ కలర్ మారడం అవి తెలియలేదనుకోండి, మీకు స్మెల్ చూస్తే అర్థమైపోతుంది అనమాట. దాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది వేగినట్టు. ఇదిగోండి, ఈ విధంగా మొత్తాన్ని లోపల వరకు వేగేట్టుగా వేయించుకోవాలన్నమాట. దీన్ని కూడా ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో చింతపండు అయితే కొంచెం వేస్తున్నాను. ఈ చింతపండు ఏంటంటే మనకి ఒక్కోసారి మెత్త మెత్తగా ఉంటుంది కదా, అందుకని ఇది వేసి కొంచెం వేయించామంటే బాగుంటుందన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా వేగినాయి కదా, దీన్ని అదే ప్లేట్లో వేసేసుకుందాము. ఇప్పుడు అదే బాణల్లో కొంచెం నూనె అయితే వేస్తున్నాను. ఎక్కువ వేయొద్దండి, ఎక్కువ నూనె వేస్తే ముక్కిపోయిన వాసన వస్తుందన్నమాట పొడి అనేది. కొంచెమే వేసుకోవాలి. హాఫ్ స్పూన్ అయితే వేసాను. దీంట్లో పన్నెండు ఎండుమిర్చి ఉంటాయి కదా, అవి ఇలా తుంపులు చేసి వేసుకొని వాటిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. నూనె వేయకుండా వేయిస్తే కూర వచ్చేస్తుందండి, అందుకని కొంచెం నూనె అయితే వేసాను. ఇదిగోండి, చూసారా, ఈ విధంగా కలర్ మారినాయి కదా. వీటిని కూడా అదే ప్లేట్లో వేసేసుకొని చల్లారనివ్వాలన్నమాట. ఇప్పుడు అదే బాణంలో ఒక కప్పు తురిమిన కొబ్బరి అనమాట. అంటే కొబ్బరి ముక్కలు కట్ చేసి దాన్ని మిక్సీలో వేసాను. మీ ఇష్టం, తురుముకున్నా పర్లేదు, తురిమేది ఉంటే అది కూడా వేసేసి ఒక్క నిమిషం పాటు కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఎక్కువసేపు అయితే వేగక్కర్లేదు, ఏంటంటే పచ్చిది ఉంటుంది కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే చాలు. దగ్గరుండి వేయించుకోండి, వదిలేసారంటే మాడిపోతుంది. చూసారా, ఈ విధంగా కలర్ మారేంత వరకు మనం వేయించుకోవాలన్నమాట.
చూసారా, ఈ విధంగా రావాలి. దగ్గరుండి వేయించుకుంటూనే ఉండాలి, కలియబెడుతూ ఉండాలి. దాన్ని ఒక ప్లేట్లో వేసేద్దాము. ఇప్పుడు పసెనపప్పు మినపప్పు అవన్నీ చల్లారినాయి కదా, వాటిని ఫస్ట్ మిక్సీ జార్లో వేసి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి తగినంత సాల్ట్ కూడా వేసి మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. ఇదిగోండి చూసారా, ఈ విధంగా పొడిలాగా రావాలన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని మనం ఇప్పుడు కొబ్బరి ఉంది కదా, వేయించుకున్నాం కదా, అది కూడా వేసేసి మూత పెట్టేసి అలా తిప్పేసామంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి కారం రెడీ అయిపోతుందండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి అబ్బా, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే ఇవ్వండి అబ్బా, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఇదైతే వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. నచ్చితే సబ్స్క్రైబ్. Thank you.